ఎవరా మీరు?
రామా, మమ్మల్ని గుర్తుపట్టలేదా? నేను రామా ధర్మని.
నేను రామా చిత్రగుప్తుణ్ణి.
చిత్రగుప్తుడివే?
ఏ కంపెనీరా?
పైకి మేం శివభక్తుల్లా నటిస్తుంటామే గాని నిజానికి మేమిద్దరం మీ భక్తులమే స్వామి.
Thirty years thirty years experience బాబు. ఈ నాటకాలు ఆడి ఆడి ఈ స్టేజ్కి వచ్చాం. ఇంతకీ ఏ ఊరు మందే?
యమపురి స్వామి.
యమపూరి అయినా పానీపూరి అయినా ఈ ఏరియా మాది. థర్టీ ఇయర్స్ లీజ్ ఇక్కడ బాబు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి.
మిత్రమా, వీళ్ళు మన రామాంజనేయులు కారు, పకటి వేషగాళ్ళు.
పోతారా నా గత్తో బాధమంటారా?
యముండా!
శాంతి శాంతి, అల్పులపై ఆగ్రహం తగదు.
ఇంకా సొత్తవేంటి తోసే.
ఎల్లండి ఎల్లండి.
ఏమిది సునకము వలె కనకము వాసన చుచ్చుచున్నాడు?
ఏమి మానవా వాసన చూచుచుంటివి?
బంగారమా? బంగారు కర్మాగారమా? దేశంలో ఉన్న బంగారం అంతా మీ ఒంటి మీదే ఉంది. ఎక్కడి నుంచి వస్తున్నారు?
పైనుండి.
ఓహో,
ఇక్కడ మాకు ఏమియును అవగతము కావటము లేదు. మిక్కిలి ఆకలిగా ఉన్నది.
నాకును.
అయ్య బాబాయ్, ఆకలిస్తుందా? ఏళ్ల మధ్య నుంచి ఒక్క ఉంగరం జారి పడితే చాలు, ఏడాది పాటు కడుపు నిండిపోద్దా. నాతో రండి, మంచి భోజనం పెట్టిస్తా. ఇదిగోండి.
చూచుటకు బహు చిత్రముగా ఉన్నది ఈ జలపూరి.
అదేంటి అలా విసిరేశారు?
పానీ సేవించితిమి, పాత్ర పారవేసి.
అయ్యో, అది కూడా తినడానికే. ఇది కూడా ఒకసారి పట్టుకోండి, చూపిస్తాను. ఇలా.
బాగుండు.
మిత్రమా, తీర్థ ప్రసాదములు ఒకేసారి సేవించినట్లున్నది.
జలపూరి దాత సుఖీభవ సుఖీభవ.
సుఖీభవ సుఖీభవ.
వెళ్ళిపోతున్నారంటే బిల్లు కట్టాలండి అయ్యా.
బిల్లు అనినా?
మెక్కిన దానికి చెల్లించాల్సిన రొక్కం.
ఓ ధనమా? గుప్తా.
మిత్రమా, తాత ధనము ధనము.
వెయ్యి రూపాయల? యాభై రూపాయల బిల్లుకి ఇంత పెద్ద నోట? చిన్నదివ్వయ్యా.
చిన్నదట.
అలాగే తాత.
ఏం మనమడా?
చిన్నది చిన్నది. తీసుకొను.
సుఖీభవ సుఖీభవ.
నాది కూడా అదే.
ఆశ్రమానికి కాదు డాడీ, ఆఫీస్కే వస్తున్నాను. అవును, నందు కారాపు.
మేడం,
ఒక్క రూపాయి ధర్మం చేయండి మేడం. మా ధర్మం చేయండి అమ్మా. మా ధర్మం.
ఏరా మళ్ళీ అడుక్కుంటున్నావా? మంచివాడిగా మారావని సంతోషపడ్డాను. ఏ పని చేసుకుని బ్రతకడం అంత కష్టంగా ఉందా? ఆ రోజు కష్టపడి బ్రతుకుతానని అంత గొప్పగా చెప్పా. మాట్లాడవేరా? ఏమైంది?
నువ్వు చెప్పినట్టే పని చేసుకుని బతుకుదాం అనుకున్నాను, కానీ మా బాస్ నన్ను ఇట్లా చావగొట్టి అడుక్కు రాకపోతే మా చెల్లిని చంపేస్తానని బెదిరించాడు.
నువ్వు ఆఫీస్కి వెళ్ళు.
అలాగే మేడం.
ఎవరతను?
ఈనాటి గబ్బు సింగే రేపటి గబ్బర్ సింగ్. ఈనాటి బుడతలే రేపటి బాంబులు. అయ్యా అమ్మా తండ్రి ధర్మం చేయండి నాయన, పుణ్యం వస్తుంది బాబు అంటూ ముష్టెత్తుకునే మీరే రేపు ఈ దేశానికి రా రాజులు. ఇప్పుడు మన ముష్టి పాఠాల్లో మొదటి లెసన్ ఏంటంటే,
అన్నా, మన గుండోడెవరో పోరిని తీసుకొచ్చిండే.
కలెక్షన్కి వెళ్ళినోడి ఖాళీగా వచ్చావేమిట్రా? ఈ పిల్లెవరు? మన సంస్థ మీద జాలిపడి చెక్కు రాసి ఇవ్వడానికి వచ్చిందా?
చెక్కు రాసివ్వడానికి కాదు, జైల్లో పెట్టించి చిప్ప చేతికివ్వడానికి వచ్చాను.
అవి మాకేం కొత్త కాదులే, మ్యాటర్ ఏంటో చెప్పు.
అనాథ పిల్లల్ని అడుక్కునే వాళ్ళని చేసి వాళ్ళు తెచ్చే డబ్బుతో తినడానికి సిగ్గులేదు.
బ్రోకర్లకు దొంగ వ్యాపారులకు లేని సిగ్గు మాకెందుకు? నీతి కథలాపి వచ్చిందాన్న వెళ్ళు.
నేనొక్కదాన్నే కాదు, ఈ పిల్లలందరినీ కూడా నాతో తీసుకువెళ్తాను.
ఆహా, టీచర్ గారు వచ్చినప్పుడు పిల్లలు బడికి పంపినట్టు నీ వెనకాల పంపించడానికి కాదు ఇంతకాలం వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చింది. నువ్వు చూస్తున్నప్పుడు వీళ్ళు అడుగుతునే వాళ్ళుగా ఉన్నారు. రేపు వీళ్ళని జోబు దొంగల్ని చేస్తా.
అప్పటి వరకు నిన్నిక్కడే ఉంచుతాననుకోకు. ఇప్పుడే ఫోన్ చేసి నిన్ను లోపలే ఇస్తా.
ఒరేయ్, ఇది నన్ను లోపల ఇస్తుందట్రా.
అన్నా,
మనమే ఆ పిల్లల్ని లోపలేస్తే పోలా?
అంతే అన్నా.
వేసేయండి.
రేయ్
ఒరే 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 ఒరే, భలే పిల్లలు తీసుకొచ్చావురా. రేయ్ ఏసారేను కూడా ఏసేయ్.
పిల్ల నాకుంటే
ఇప్పుడు మన ముష్టి పాఠాల్లో రెండవది, కళ్ళు లేని కబోది నాయన, ధర్మం చేయండి బాబు. ఒరేయ్, గబ్బు దొబ్బుతుంది, గన్లో అగరత్తులు ఆరిపోయాయి, వెలిగించండ్రా.
రంభాఫలము.
ఇదేమవుతారు?
ఏమది మిత్రమా?
వాడు పండు ఇవ్వడట.
నువ్వు రాను రాను పసికందు వల్లే ప్రవర్తిస్తున్నావు. ఏమది ఆ బాలలు గోల చేయుచున్నారు ఎందులకు?
అది గోల కాదు, క్రికెట్ ఆడుకుంటున్నారు.
క్రికెట్ అనినా?
చూస్తే తెలుస్తోందిగా మిత్రమా, ఆ చిన్ని కర్రతో ఆ గోళాన్ని వాడు కొట్టుటే, వీడు పరిగెత్తుటే.
ఓహో,
అయ్యా బాబాయ్, ఎంత కరెక్ట్ గా చెప్పేశారు.
ఏమి ఆ బుడతడు వేలు పైకి చూపించినాడు?
పైన నరకమున్నది, మోసము చేయవలదని హెచ్చరించుచున్నాడు మిత్రమా.
ఈ క్రీడ బహుముచ్చటగా ఉన్నది. కాసేపు మనము క్రీడించదము.
పద మిత్రమా. బాలుడా, రుద్దుట ఆపి ఆ గోళాన్నిటిమ్ము.
అరే బేటా, ఆ బ్యాట్ ఇలాగిరా.
లేలో భయ్యా.
ఇదిగో బాస్. ప్రభు ఇదిగోండి.
అంకుల్ సిక్సర్ కొట్టండి.
ఆహా, అంత సీన్ లేదు కానీ ఓ సింగిల్ కొట్టండి చాలు.
ఏమది హోరాహోరీ పోరుకు సిద్ధపడ్డ ఆయన సింగిలేమిటి? దానమ్మ మొగుణ్ణైనా కొడతా.
Correct correct.
మిత్రమా విజృంభించు.
యముండ
దురదగా ఉన్నదా?
అంకుల్ మీరు కూడా రుద్దుకోవచ్చు.
వేయుము.
అంకుల్ అలా పట్టుకోకూడదు.
ఎలా పట్టుకునినా ఏమి, కొట్టుట ముఖ్యము. మిత్రమా వేయుము.
అబ్బా!
ఆగుము.
ఆ?
శభాష్ మిత్రమా,
కొడతా తీసుకో.
అబ్బా, యమ కొట్టుడు కొట్టావు గురు.
చూసావా యమతడాక?
వరల్డ్ కప్ కి సచిన్ ద్రావిడ్ బదులు మీ ఇద్దరిని పంపించుంటే మొదటి రోజుని మీ కొట్టుడు చూసి మీ కాళ్ళకు దండపెట్టి కప్పిచ్చేసి ఉండేవాళ్ళు.
యముండ
నిజం గురువు గారు, అప్పుడు మన దేశం పరువు దక్కేది. నేను మీ ఇద్దరిని పెట్టి ఓ డజన్ యాడ్స్ లాగించేసి ఉండేవాడిని, నా కరువు తీరేది.
ఆ మిత్రమా, పైకి వెళ్ళిన పిదప అతట ఈ ఆట ఆడించదమా?
లెస్స పలికితివి. ఇంద్రలోకానికి యమలోకానికి మధ్య
భళా
గురుగారు, ఇంద్రుడు మ్యాచ్ ఫిక్సింగ్ చేసేయగలడు, జాగ్రత్త.
అనినా?
అనినా?
అనినే రండి రండి.